Amazing, thank you. అసలు అదే ఎనర్జీ, అదే గ్రేస్ అదరగొట్టేశారు. Thank you, thank you so much Abhinaya Shree garu. And Nixon master, Nixon master please, అవ్వలేదు ఇంకా. So feel my love song అనగానే మా అందరికీ గుర్తొచ్చేది అల్లు అర్జున్ గారు చేసిన ఆ మూన్ వాక్, ఆ ఇందాక మీరు చెప్పారు కదా ఆ మ్యూజిక్ ఆ పార్ట్లో వచ్చేది. సో ఒక్కసారి మీరు వేస్తే చూడాలని ఉంది మాస్టర్. ఒక్కసారి ఫీల్ my love సాంగ్లో ఆ బిట్ ప్లే చేయండి అమ్మా ప్లీజ్. ఆల్సో ఆ సాంగ్ని కొరియోగ్రఫీ చేసిన Shekhar master is also here with us today. Shekhar master, Shankar master, can we have you on stage? Shankar master ఇప్పటి వరకు మనకి ఎన్ని బ్లాక్ బస్టర్ సాంగ్స్కి కొరియోగ్రఫీ చేశారో మనందరికీ తెలుసు. బట్ ఆ అంటే అమలాపురం అలా స్పెషల్గా మిగిలిపోయింది. And of course Nixon master గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారికి కూడా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాం. ఫీల్ my love సాంగ్కి కొరియోగ్రఫీ అందించినటువంటి Nixon master to please join the stage. Wow, Abhinaya Shree garu twenty years అయింది అండ్ మీరు మాత్రం అలాగే ఉన్నారు. అండ్ ఆ సాంగ్ని మేము వింటూనే ఉన్నాము, డాన్స్ చేస్తూనే ఉన్నాము. ఎన్ని సందర్భాల్లో ఎంతో మంది పర్ఫామ్ చేస్తూ వచ్చారు, ఎంజాయ్ చేస్తూ వచ్చారు. So your memories with that song please.
Okay, just thank God for this. అందరికీ ఒక గిఫ్ట్ లైఫ్లో దొరుకుతుంది. సో ఈ సినిమా, ఈ పాట ఒక లైఫ్లో పెద్ద గిఫ్ట్ నాకు. సార్, ఈ సాంగ్, ఈ సినిమా కానీ నాకు ఒక పెద్ద గిఫ్ట్. ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ కూడా ఇంకా ఈ పాట మ్యారేజెస్లో కానీ, డీజే, I mean occasional పెద్ద పెద్ద ఫంక్షన్స్ కానీ ఇంకా ఈ సాంగ్ నడుపుతుంది. అది I just feel very grateful. I just wanted to thank my producer Raju garu, my cameraman Rathnavel garu, my super hero Allu Arjun garu, my director Sukumar garu, my choreographer sir. తనకి పెద్ద thanks చెప్పాలి, ఎందుకంటే మేమిద్దరూ వేరే ఒక షూటింగ్లో వర్క్ చేస్తున్నప్పుడు ఈ సాంగ్కి ఒక అమ్మాయి కావాలి, ఏ అమ్మాయి ఉంటే బాగుంటుంది అనేటప్పుడు one of the reason master గారు నాకు లైఫ్ ఇచ్చిన ఒక మూమెంట్ ఇది. I just I just want to thank God. I just want to thank the entire team and Devi Sri Prasad garu to give me a music, beautiful music. Just thank you so much. Thank you.
Amazing. Shankar master, we would like to hear from you.
Good evening. Thank you.
Master, మాస్టర్ కాదు మాస్టర్, అంత ఎనర్జెటిక్ స్టెప్పులు వేసి ఒక్క ఒక్క memory
పేசுங்க master.
Good evening, good evening.
గుడి కాదు, ఆ స్టెప్ గనక అంటే ఇన్ని ఏళ్లలో ఎంతమంది ఎన్నిసార్లు దాన్ని ప్రాక్టీస్ చేసి ఉంటారో, వేసి ఉంటారు. మీరు అన్నట్టు దాని ద్వారా పైకి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఇప్పుడు రీల్స్లో అయితే ఒక రేంజ్లో ఉండేదన్నమాట ఆ స్టెప్. ఇప్పుడు పుష్ప లెగ్ స్టెప్ ఏ రేంజ్లో మనకి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో అప్పట్లోనే అది అంత సెన్సేషన్ క్రియేట్ చేసింది. మ్యూజిక్ రెడీయా? Yes master. Oh my goodness, అద్దరిపోయింది. Thank you, thank you so much Nixon master. Okay, so అసలు ఒక్కొక్క మెమరీని, ఒక్కొక్క మూమెంట్ని ఇలా వేదిక పైన చూడడం అనేది నిజంగా చాలా చాలా బ్యూటిఫుల్గా, ఇంట్రెస్టింగ్గా ఉంది to celebrate each and every aspect of the film. Bunny గారితో ట్రైన్ పైన ఎక్స్పీరియన్స్.
బ్యూటిఫుల్, చాలా చాలా బ్యూటిఫుల్ మెమరీస్ ఉంది. సిక్స్ డేస్ షూట్ చేసాం. ఒక పక్కన సీన్స్ జరుగుతుంటే డైరెక్టర్ గారు అక్కడ వెళ్ళిపోతే తనే మాతో ఉండేది. Beautiful memories, beautiful memories. So morning three o'clock లేసి మేకప్ వేసి మొత్తం గెటప్తో సిక్స్ ఓ క్లాక్ కింద రెడీగా ఉండాలి, ఎందుకంటే అక్కడ సిక్స్ ఓ క్లాక్ ట్రైన్ బయలుదేరిపోతుంది. సో ఎంటైర్ సెట్, నేను హీరో గారు కానీ డాన్సర్స్ కానీ everybody with technician six o'clock train బయలుదేరిపోతుంది. So we don't have we don't have sleep, we don't have proper food, anything, but we made it a success.
Wow wow, amazing.
So that's what we call it. So
అందుకే ఎన్ని ఇయర్స్ అయినా అంత ఫ్రెష్గా అనిపిస్తుంది సాంగ్.
நீங்க பேசணும், பேசுங்க, பேசுங்க.
ఓకే, నిక్సన్ మాస్టర్ మాట్లాడండి ప్లీజ్.
అందరికి good evening and my heartly very very thanks to specially my Sukumar garu, my darling, thank you so much. And lovely music Devi Sri garu, and specially Dil Raju garu, thank you so much. And my sweet darling, my favourite hero Bunny. So ఈ దీంట్లో ఒక మూమెంట్ గురించి మాట్లాడాలి, అది చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ. సాంగ్ అన్నీ అయిపోయింది, ఎవ్రీథింగ్ is done. So Sukumar గారు ఎడిటింగ్ రూమ్లో ఉన్నారు అప్పుడు. సో నేను వెళ్ళాను ఎడిటింగ్ రూమ్లో, జస్ట్ వెళ్ళేసి, డార్లింగ్ ఒక చిన్న మూమెంట్ ఉంది, ఆ మూమెంట్ చేయాలి డార్లింగ్ అని చెప్తే, ఏ అయిపోయింది లాస్ట్ షూటింగ్ చాలా స్టాక్ ఉంది. మళ్ళీ దిల్ రాజు గారితో మాట్లాడాను, ఏ చాలా స్టాక్ ఉంది వేసుకోవచ్చు సాంగ్ ఫినిష్ అయిపోతే. మళ్ళీ డిఓపి గారు ఆ రోజు లాస్ట్ డే అనమాట షూటింగ్, లాస్ట్ డే షూటింగ్. ఆ చిన్న మూమెంట్ వర్షంలో ఉంటుంది, రెయిన్లో. తను డార్లింగ్ ఈ చిన్న మూమెంట్ ఒకసారి చూడండి, అది వీలైతే దాంట్లో వేస్తే బాగుంటుంది. అది టింగ్ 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 ఆ మూమెంట్. సో అది చేస్తే బాగుంటుందంటే బన్నీ ఉన్నాడు ఓకే అని చెప్పి చూశాను. Oh, it is something very beautiful man, I just love to do it. మన డిఓపి గారు అన్నారు, లైట్ లేదు వద్దు, ప్యాకప్ చేసేద్దాం, గుమ్మడికాయ కొట్టాలని చెప్పారు. నేను డార్లింగ్ ప్లీజ్ డార్లింగ్ ఈ మూమెంట్ ఒక్కటి చేయండి ప్లీజ్ అని చెప్పాను. It was, I think so, it's God given and it was a divine, and this moment was took my sweetheart somewhere else. It was amazing moment. అది చేసినారు and it was so delightly presented, and I'm thankful to each and every person that what my Bunny sweet and my director గారు దాన్ని ప్రెషరైజ్ చేసి last moment, and my D O P గారు, ఏ లైట్ ఇల్లప్పా முடிஞ்சிடுச்சு, நான் பண்ண முடியாத அது சொன்னாங்க. ఒకటే ஒரு மூமெண்ட் சொன்னாங்க. తో అది எப்படி நான் பண்ணோம் సార్ ప్లీజ్, கண்டிப்பாக లైట్ இல்லை అని డిసైడ్ అయిపోయింది. సో నేను సార్ ஒரே ஒரு షార్ట్ సార్, கண்டிப்பாக ஒரே ஒரு షార్ట్ பண்ண நல்லா இருக்கும், அது లాస్ట్ ஒரு షార్ట్ இது எப்படி நான் முடிச்சிடுங்க. Then I'm really thankful to Bunny darling, the way he did the moment today. ప్రతి ఒక్కరు చాలామంది ఆ సాంగ్ని ఇన్స్పిరేషన్ తీసుకొని today they become one of the greatest choreographers in Tollywood. I can I can name by name. చాలామంది inspired by that moment and Bunny did a fantastic job. మీరు ఆ సినిమా చూసి ఆ ట్రైలర్లో really I'm telling it was amazing amazing amazing. Today అదేమంటారు, నేను ప్రౌడ్గా చెప్పగలుగుతాను that Bunny as is one of the beautiful stylish performer and kind hearted, and the team also, everybody. And thank you so much for each and every person to give me the opportunity to come on the stage like this today after twenty years. Thank you so much, darling. Thank you, everybody. Thank you so much.
Amazing master, thank you so much. కాదు కాదు, ముగ్గురు సార్, శంకర్ మాస్టర్ ఇంకా అవ్వలేదు. ముగ్గురు కొరియోగ్రాఫర్ స్టేజ్ మీద ఉన్నాక, ఒక పర్ఫార్మర్ కూడా ఉండాక, ఆ, ఒక పర్ఫార్మర్ కూడా ఉన్నాక ఒక స్టెప్ అయినా వేయించుకోకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. ఇమ్మీడియట్గా ఒకసారి ఆ అంటే అమలాపురం కావాలి మాకు.